ఏంద్రా ఈ నెలకు ఆడగ్గాని రాదు.
ఈ నాయలు ఎప్పుడు అవుతారో ఏమోరా.
అవునరా.
అయ్యో నేను ఆడలేను, యోగి నువ్వు రారా.
ఏ నాకు ఛాన్స్ వచ్చిందిలే.
ఈ పిల్ల నా కొడుకు ఆడకి రాదు, బిడ్డకి రాదు.
అంతే ఏం రారా, మనం ఇద్దరం ఆడదాం పట్టు.
పట్నం చందమామ. అబ్బా బోరు కొడుతుంది. ఈ పిల్ల ఏందో ఆడుతున్నారే. అబ్బా ఈ నాయలు షటిల్ ఆడుతున్నారే, నేను కొంచెంసేపు ఆడదాం పోయి. పిల్లని అబ్బా నేను నేనే ఆడతారా?
ఇది పెద్దోళ్ళు ఆడేది కాదు, పిల్లోళ్ళు ఆడేది.
నేను కూడా పిల్లోనేరా.
నువ్వేం పిల్లలు గాడి దగ్గర ఉన్నావు?
ఉన్నిలేంట్రా, ఆడిపించుకోండిరా.
సర్లే మేము అవుట్ అయ్యేంత వరకు ఉండు.
అవుట్ అయ్యేంత వరకు ఉండాలా? సర్లే. ఏరా నువ్వు ఉండవా ఇంకా ఆడలేదా?
అన్నా
ఏంద్రా ఈయన ఇల్లు వెయ్యాలికి అవుట్ గారు.
ఊనన్నా నేను ఎంతసేపు అయినా ఉండబట్టి.
అయ్యా ఈ నా కొడుకు ఉన్నాడా నెక్స్ట్?
అబ్బా అవుట్ రే రారా గుణ ఆడదువు.
పోయి నేను ఆడల్లా.
ఈ అమ్మాయి నా కొడుకు ఏంది రాని అమ్మాయి వెనకలు వచ్చి మళ్ళా బాయా.
ఇక్కడ దారా.
వాడన్న ఫస్ట్ వాడు ఎంతసేపు వచ్చి
లే నీకు తెలుదు పెట్టదు పావోయ్.
నా కొడుకు లాస్ట్ వచ్చి అందరితో పిక్కుంటున్నాడు.
వీడిని ఏందో ఒకటి చేసి కూర్చోబెట్టల్లా.
రెడీ. అప్పుడే వద్దు, ఉండు నీకు ఒకటి చెప్పల్లా. ఆ పిల్ల నా కొడుకు ఆడేకి రాదు, నువ్వు నేనే బాగా ఆడదాం సరేనా?
అంతే అంతేలే, నువ్వు ఎట్లంటే అట్లే,
ఒకవేళ నేను అవుట్ అయినా నువ్వే చూసుకోవాలా.
నువ్వు ఎట్లంటే అట్లే.
ఆ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతా. చూస్తారుగా ఖాళీ ఆడించే ఆట.
బాబుడిసినావు మోసం నా కొడక.
కుక్కలు మరుగుతుంటాయి, పట్టించుకోకూడదు. అబ్బా అంత బిరిగి కింది పడిపోయా. ఈ నా కొడుకులు చూస్తారో లేదని.
ఆ తగిలింది ఇంకా గుణగానికి.
ఆ నేనే రా నెక్స్ట్.
లే తిక్క నా కొడక, నేను నువ్వేరా అని చెప్తాండేది.
ఆ అదే అదేలే.
ఆ యాడ తగిలిందిరా?
ఆ కొంచెం సోకింది.
అది మట్టి సోకు.
ఆ
అదే అదే గాలి సోకు.
యా గాలి సోకలేదు. అడుగురా గుణ,
ఆ అదే అదే నా ఈ నా నేను ఆడేది.
వానికి లేని బాధ నీకేం రా?
నువ్వు ఆడతాంటే నా కడుపులో మంట.
ఆ కడుపులో మంట, కొన్ని సల్లనీళ్ళు తాగు తగ్గిపోతుంది. నేను ఆడ అవుట్ కాలే, కావాలంటే నాకు సాక్షి ఉన్నాడు.
ఎవరు?
లే నాని, నేను అవుట్ కాలేదు కదరా.
అంతే అంతే, నువ్వు ఎట్లంటే అట్లే.
ఏ అవుట్ కదరా శబ్దం వచ్చింది.
ఏమోరా అన్నయ్య ఎట్లంటే అట్లే,
లే వీళ్ళు లెక్కక మడపోయినారా.
అవునరా నమ్మక ద్రోహి.
గుండెల మీద కొట్టినావు కదరా.
అన్నయ్య ఎట్లంటే అట్లేరా.
ఈ నాయలు కొట్లాడుతున్నారు, మనం ఇంకో గేమ్ ఆడొచ్చు.
ఆడుకోండి ఆడుకోండి చెప్తాం.
ఆడుకోండి రా ఆడుకోండి చెప్తాం.
మనతో ఎట్టుకుంటే అట్లుంటది.
అన్న నేను ఆడతా.
ఏమో నాకేం తెలీదు, అన్నయ్యని అడుగు. అన్నయ్య ఎట్లంటే అట్లే సింధు.
అన్న నేను ఆడతా.
ఓ నువ్వు ఆడలేవు, పక్కా పో.
నేను ఆడతానన్నా.
ఓ నువ్వు ఆడపాపి, ఆడలేవు, పక్కా పో.
ఆ నీకు పివి సింధు తెలుసా?
ఆ, తెలుసు, షటిల్ ప్లేయరు.
ఆయమ్మ మా అక్కయ్యే. ఆయమ్మ పెద్ద సింధు, నేను చిన్న సింధు.
అవునా అక్క? అక్క కొంచెంసేపు ఆడిస్తా లెక్క.
ఇంకోసారి ఆడపిల్లలు ఆడలేరన్నావనుకో కడుపులో గుద్దుతా నా కొడుక.
అననక్క, అనను. అమ్మయ్య, అక్క కొంచెం గ్యాప్ ఇస్తే కొట్టేటట్లుంది. అననక్క.
ఏ లడ్డు లడ్డు ఆయన బ్యాట్లు పిక్కొని ఆడుతున్నారా?
ఈ మన్న లేదురా.
ఎవర్రా? వానికి నా చేతుల్లో ఉందిరా. నో బ్యాటీ నేను ఆడల్లా.
ఆ, నేను ఆడతారా, నేను ఆడతా అంటే ఇచ్చేస్తారు. ఇది పిల్లలు ఆడే ఆట కాదు,
ఉండు చెప్తా.
ఇది పిల్లలు ఆడే ఆట కాదురా.
పిల్లని బాగా నువ్వే ఆడుతున్నావు, నేను ఆడలేనా? ఇక్కడదే
ఆ, నన్నే పిల్లనిబ్బా అంటావా? నేనేం పోరా.
నేను అనుకుంటే ఈ ఆటని ఇప్పుడే ఆపేయగలను తెలుసా?
ఈ ఆటను ఆపేయగలవా? నువ్వేమన్నా లీడరా?
కాదు ఓనరు.
ఎవరికి?
ఈ బ్యాట్లకి, ఈ బ్యాట్లకి.
ఆ, నిజంగానే నీవేనా?
వానవే బ్యాట్లు అవి.
వానివే బ్యాట్లు.
వాన్వేన్నా.
సారీ రా లడ్డు, నేను అయింది అటువన్నీ మర్చిపో.
ఎన్ని ఎన్ని మాటలన్నావు కదరా నన్ను.
సారీ రా లడ్డు.
బ్యాట్లు పీక్కోరా లడ్డు.
బ్యాట్లు పీక్కోరా లడ్డు.
ఉన్నీలేరా పాపము పిల్లోడు మన గురించి తెలియకన్నాడు. ఉన్నీలే అన్ని నేను ఏడే ఉంటా.
ఏందిరా వీడు?
మనకి ఏందేందో చెప్పినారా నా కొడుకు.
ఆడు అవుట్ అయితేనే ఇచ్చే, నేను ఏడే ఉంటా.
ఆ సర్లే,
ఆ
సరే లడ్డన్నా.
ఆ అది ఏందనుకుంటున్నావు, మనతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు.
కూర్చో కూర్చో సాల్ గాని.
కూర్చో కూర్చో సాల్ గాని.
ఎవరు చూడలేదు కదా, సన్నగా అట్లే ఆడదాం.
ఏ లడ్డు అవుటేనారా?
అబ్బా, ఈ కన్నుల్లో కారం పొడి కొట్ట, ఈ కన్నుల్లో కారం పొడి కొట్ట. నేను ఆడ అవుట్ కాలేదురా.
రాలేదు నువ్వు అవుటేనావు.
ఆ అయినా ఇచ్చే అడుగు రఘునా.
ఆ నెక్స్ట్ నేనేరా. నువ్వేంది అడగమంటే నెక్స్ట్ నేనే అంటావు?
లే, నేను ఆడ అవుట్ కాలేదురా. కావాలంటే నా సాక్షిని అడుగు.
అన్నయ్య ఎట్లంటే అట్లేరా.
వీడు మారడురా.
నమ్మక ద్రోహి.
అన్నా నువ్వు చాలా మోసం ఆడుతున్నావు, ఇచ్చేస్తే నీకే మంచిది.
లే, నేను ఎంత న్యాయంగా ఆడతానో నాకు వానికే తెలుసు. నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం రా నేను.
ఆడే చూడాలి. ఏందిరా లడ్డు?
లే ఉన్ని లేరా ఈసారి ఆడిని, నెక్స్ట్ నేను చూస్తాంట, మళ్ళా చెప్తా. లే గుణ నువ్వు ఈడే కూర్చో, నెక్స్ట్ నేను ఆడతా.
నువ్వు అయిపోయినాక నెక్స్ట్ నేనేరా.
నీ తిక్క తగలయ్యా.
అట్లుంటది మనతోనే.
అన్నా మడసానంగా ఆడు,
ఆడతాలేరా.
చూసుకొని కొట్టు,
ఆ సరే సరేలే.
బ్యాట్ కింద కొట్టద్దు,
బా ఏందిరా నీ పంచాయతీ?
చూసుకొని ఆడు, జాగ్రత్తగా ఆడు.
ఉండు, నీకు ఇట్లయితే కదూ చెప్తా. అబ్బా నాకు చెయ్యి చాలా నొప్పిస్తుంది. నెక్స్ట్ కూడా ఆడండి రా.
ఏ లడ్డు నువ్వే పోలే.
పిల్లగాడు భయపడినట్లున్నాడు. ఆ బ్యాట్ ఇక్కడదే చాలు గాని కాకాడుందిరా,
కాలలో జుర్రా
ఎత్తురా.
పొర పిల్ల బచ్చ కాకు షటిల్ ఆడతాడంట పిల్ల నా కొడుకు.
నీ వేస్ట్ నా కొడుక, బిల్డప్ బిల్డప్ మాట్లాడి మాట్లాడుతీవి.
వాడు తరంగా రా వేస్ట్.
ఈ అరిగాడు నా మర్యాదంతా తీసేసినాడు కదరా. ఇక్కడ చేయాలి.